డెవలప్మెంట్ గురించి ఈరోజు చర్చించడం జరిగింది. కదిరిలో జరుగుతున్న ఏదైనా అసాంఘిక కార్యకలాపాల మీద ఉక్కుపాదం మోపాలని చెప్పేసి ఈరోజు పోలీసు వారికి ఈరోజు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే ఏదైనా బైక్ రైడింగ్లు చేసేటప్పుడు, చిన్నపిల్లలకు బైకులు ఇచ్చేటప్పుడు తల్లిదండ్రులు చాలా జాగ్రత్త వహించాలని. ఎందుకంటే పిల్లలు బయటికి వెళ్ళిన తర్వాత ముగ్గురు నలుగురు బండ్లలో ఎక్కి అనవసరంగా స్పీడ్తో వెళ్ళి ఎదుటి వ్యక్తులకు కూడా ఇబ్బంది కలుగజేస్తున్నారు. అలాంటి వారిని కూడా కొద్దిగా కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఈరోజు శాసనసభ్యులు చెప్పడం జరిగింది. తర్వాత పట్టణంలో ట్రాఫిక్ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ ట్రాఫిక్ సమస్యల గురించి కూడా కొద్దిగా చూసుకొని అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే పట్టణంలో ట్రాఫిక్ ఇబ్బందికరంగా కొద్దిమంది రోడ్లలోకి వచ్చారు. అలాంటి వారు కూడా వాళ్ళ వాళ్ళ పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు సర్దుకొని అందరికీ, ప్రజలందరికీ ఏమాత్రం ఇబ్బంది కలగకోకుండా వాళ్ళు సర్దుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే తిరువీధులు అయితేనేమి, అలాగే నరసింహస్వామి టెంపుల్కు వచ్చే భక్తాదులకు కూడా కొన్ని ఇబ్బందులు కలిగిన, అసౌకర్యం కలిగిన వాళ్ళు సహకరించి దేవస్థానానికి వచ్చే దానికి అక్కడ ఒక సుహృద్భావ వాతావరణము, అక్కడ వచ్చేసి దైవత్వము ఉండేలాగా సహకరించాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అలాగే ఈ గంజాయి ఎవరైతే అమ్ముతున్నారో, సేవిస్తున్నారో అలాంటి వారిని కొద్దిగా కఠినంగా శిక్షించమని ఈరోజు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన శాసనసభ్యులకు కందికుంట ప్రసాద్ అన్న గారికి మా కూటమి తరపున అయితేనేమి, కదిరి ప్రజల తరపున అయితేనేమి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆధ్వర్యంలో High mast lights plus CC cameras installation ప్రోగ్రామ్కి ఇనాగ్రేషన్ జరిగింది. అందులో భాగంగా పట్టణంలో ఉండే అందరితోటి సమావేశము ప్లస్ పాత్రికేయ మిత్రులతో సమావేశం నిర్వహించి మన పట్టణంలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలు చర్చించి వాటికి ఏదైనా సొల్యూషన్ అనేది దాని మీద ఒక బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ జరగడం జరిగింది. ఇందులో భాగంగా మేజర్గా ఫోకస్ చేసిన issues parking places, vehicle restriction చేయడం కానివ్వండి, బయట నుంచి వచ్చే హెవీ వెహికల్స్ రిస్ట్రిక్ట్ చేయడం కానివ్వండి, అలాగే ట్రాఫిక్ ఇష్యూస్, తర్వాత business people loading unloading issues వాటి మీద, తర్వాత గంజాయి, డ్రగ్స్, వీటి మీద, వీటిని అరికట్టే విధానం మీద ఇట్లా సో మెనీ ఇష్యూస్ మీద ఇవాళ డిస్కషన్ జరిగింది. దాని మీద అధికారులకు అందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది. సో రాబోయే రోజుల్లో 1-2 వారాల్లో అధికారులంతా ఆ కార్యంతో, అంటే ఆ ప్లాన్తో, యాక్షన్ ప్లాన్ తోటి ప్రజల ముందుకు వస్తారు. ప్రజలకు ఒక అవేర్నెస్ క్యాంప్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అందరికీ ముందుగానే తెలియపరచడం జరుగుతుంది. దీనికి ప్రజలందరూ సహకరించి మన ఊరిని అభివృద్ధి చేసుకునే దానికి అందరూ మనస్ఫూర్తిగా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక మేజర్ చేంజ్ అనేది మన ఊర్లో ఉండాలని మనం కోరుకున్నప్పుడు మన నుంచి కూడా చిన్న చిన్న త్యాగాలు అనేటివి తప్పనిసరిగా దానికి మనం సిద్ధంగా ఉంటే మన ఊరు బాగుపడుతుంది. కాబట్టి దానికి అందరికి కూడా ప్రజలందరూ సిద్ధంగా ఉంటూ అధికారులకు కానీ, ముఖ్యంగా మాకు కూడా కొంచెం ప్రెషర్ ఉంటుంది. చిన్న చిన్న తప్పులు చేసేటప్పుడు మాకే ఫోన్ చేసి చెప్పండి సార్ పోలీసులకి అది ఇది అంటుంటారు. మేము ఏదో కార్యకర్తల మీద ప్రెషర్తో మేము కూడా ఫోన్లు చేస్తుంటాం. మేము కూడా మా పద్ధతులు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. సో వీటన్నిటిలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం వహించి మా పరిధిని కొంచెం, ప్రతి ఒక్కరి పరిధిని కొంచెం కొంచెం వాళ్ళ పరిధిలో కొంచెం మార్పుకి అనుకూలంగా వ్యవహరిస్తే పట్టణం బాగుపడుతుందని చెప్పి ఆశిస్తూ అందరూ సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.